జై శ్రీరామ్. 22 జనవరి 2024 ఆ రోజుని ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు కూడా ఎప్పటికీ మర్చిపోలేడు. ఎందుకంటే ఆ రోజు హిందువులు ఎన్నో సంవత్సరముల నుండి ఎదురు చూస్తున్న ayodhyaలోని శ్రీరాముని యొక్క జన్మస్థలంలో ఒక భవ్యమైన శ్రీరామ మందిరంలో శ్రీరామ్లల్లా కొలువు తీరిన రోజు. నిజంగా ఆ రోజు అనేది భారత చరిత్రలోనే ఒక సరికొత్త అధ్యయనం సువర్ణ అక్షరాలతో లిఖించబడింది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఫ్రెండ్స్, ఇండియాలో ఉన్న ఒక ముస్లిం కమ్యూనిటీని మీరు చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీళ్ళు ఇస్లాం మతం అయినప్పటికీ ఇస్లాం మతం ఆచారాలను అలాగే హిందూ మతం యొక్క సనాతన ఆచారాలను కూడా పాటిస్తారు. శ్రీరాముల వారు మా పూర్వీకుడు అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. వీళ్ళను చూస్తే నిజంగానే హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఏమో అని చెప్పకుండా ఉండాలని అనిపించదు. అంతేకాదు, వీళ్ళు ayodhyaలోని శ్రీరాముడి మందిరాన్ని నిర్మించడానికి కొన్ని లక్షల రూపాయలు విరాళంగా కూడా ఇచ్చారు. అసలు ఈ సనాతన ముస్లింలు ఎవరు? వాళ్ళు ముస్లింలు అయినప్పటికీ ఎందుకు హిందూ మతంలోని శ్రీరాముడు అంటే చాలా ఇష్టం అనే విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అంతేకాదు, ayodhyaలోని రామమందిర నిర్మాణానికి కొన్ని లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చిన కొంతమంది ముస్లింల గురించి కూడా ఈ వీడియో లాస్ట్లో మనము తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతోంది అని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికైతే ప్రయత్నం చేయండి. మీరు ఖచ్చితంగా జై శ్రీరామ్ అని తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ముందుగా మనం సనాతనం అంటే అర్థం తెలుసుకుందాం. సనాతనం అంటే హిందూ మతంలోని పవిత్ర గ్రంథాలు అంటే రామాయణం, మహాభారతం, భాగవతం లాంటివి గొప్ప గ్రంథాలను అనుసరించడం అని అర్థం. ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు హిందూ సనాతన ధర్మంను అనుసరిస్తున్న ఒక ముస్లిం కమ్యూనిటీ గురించి మనము తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వాళ్ళ గురించి ముందుగా తెలుసుకోబోయే ముందు అసలు ముస్లింలో ఎన్ని కమ్యూనిటీలు ఉన్నాయో మనం తెలుసుకోవాలి. సాధారణంగా ఇస్లాం రిలీజియన్లో రెండు రకాల కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఉంటారు. ఒకరు వచ్చేసి షియా ముస్లిం కమ్యూనిటీ, అలాగే సున్నీ ముస్లిం కమ్యూనిటీ. ఇవే కాకోకుండా ఇస్లాం రిలీజియన్లో మరికొన్ని కమ్యూనిటీలు కూడా ఉన్నాయి. అటువంటి సముదాయంలో ఒకటే ఈ బోహ్రా ముస్లిం కమ్యూనిటీ. అయితే ఈ బోహ్రా కమ్యూనిటీ కూడా షియా సున్నీ కమ్యూనిటీ లాగానే ఉంటుంది. అయితే ఎక్కువగా షియా కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఈ బోహ్రా కమ్యూనిటీలో ఉంటారు. ఈ కమ్యూనిటీ పూర్తి పేరు దావూదీ బోహ్రా ముస్లిం కమ్యూనిటీ. అయితే వీళ్ళు ముస్లిం అయినప్పటికీ కూడా సాధారణ ముస్లింల కంటే వీళ్ళు చాలా డిఫరెంట్గా ఉంటారు. అయితే ఈ బోహ్రా కమ్యూనిటీ వాళ్ళను చూస్తే మాత్రం హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని అనక మానరు. ఎందుకంటే వీళ్ళు హిందూ సాంప్రదాయాలను కూడా పాటిస్తారు. హిందువుల లాగానే నుదుటిన తిలకం ధరిస్తారు. అలాగే ముస్లిం ఆచారాలు కూడా పాటిస్తారు. మస్జిద్లకు వెళ్ళి నమాజులు కూడా చేస్తారు. రామ జన్మభూమి ayodhyaను కూడా అందరి ముందు సపోర్ట్ చేశారు.
అంతేకాదు, వీళ్ళు మన పండుగలను కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు, పూజలు కూడా చేస్తారు. అలానే హిందువుల ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పుతున్న ప్రధాని నరేంద్ర మోదీ గారిని కూడా ఎంతగానో అభిమానిస్తారు. వీళ్ళు ప్రస్తుతం మన ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నారు. నరేంద్ర మోదీ గారు ముస్లిం దేశాలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉండే ఈ బోహ్రా ముస్లిమ్స్ ఎవరైతే ఉంటారో ఆయనకు ఘన స్వాగతం పలుకుతూ ఉంటారు. ఇదంతా విన్నాక మిగిలిన ముస్లిమ్స్ కంటే వీళ్ళు ఎంతో డిఫరెంట్గా ఉన్నారే అని అర్థమవుతుంది కదా. వీళ్ళు ఎక్కువగా గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్లో వ్యాపారవేత్తలుగా నివసిస్తున్నారు. వీళ్లకు గుజరాత్లో ఒక పెద్ద మస్జిద్ కూడా ఉంది. ఇంకా ఈ కమ్యూనిటీలో ఉన్న స్త్రీలు ఎక్కువగా వంటింటికే పరిమితం అవ్వాలని ఉండరు. దీనిని బట్టి చూస్తే స్త్రీలకు ఎక్కువ స్వేచ్ఛ ఇచ్చే ముస్లిం కమ్యూనిటీలో ఈ బొహ్రా కమ్యూనిటీ మొదటి స్థానంలో ఉంటుంది అనడంలో ఎటువంటి ఆశ్చర్యము లేదు. ఇక ఈ బొహ్రా అనే పదం కూడా గుజరాతీ పదానికి చెందిన బహరావు అనే పదము నుండి వచ్చింది. అంటే దీని అర్థం బిజినెస్ మ్యాన్ అని. ఇంకా వీళ్లకు ఉన్న పేర్లు కూడా ఎక్కువగా అరబ్ భాషలకు చెందినవే. వీళ్లలో ఎక్కువగా ధనవంతులే ఉండడానికి కారణం వీళ్లకు గుజరాత్లో ఎక్కువగా వ్యాపారాలు ఉండడమే. వ్యాపారాల్లో వీళ్ళ నిజాయితీ, కష్టపడే తత్వాన్ని చూసి అక్కడ ప్రజలు వీళ్లను ఎంతగానో గౌరవిస్తారు. అసలు ఎందుకు వీళ్ళు రెండు మతాల యొక్క సాంప్రదాయాలను ఆచరిస్తున్నారు అనే విషయాన్ని మనం ఇప్పుడు కొంచెం డీటెయిల్డ్గా తెలుసుకోవాలి. అంటే ముఖ్యంగా ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మనము చెప్పుకోవాలి. మొహమ్మద్ ప్రవక్త భార్య ఖాదూజీ చాలా ప్రభావితం చెంది ఉమెన్ ఎంపవర్మెంట్కు విలువిస్తారు. ఆమె చాలా ఇండిపెండెంట్ మహిళ. ఆమె వేషధారణ కూడా మొదటి నుంచి చాలా విభిన్నంగా ఉండేది. కాబట్టే ఇస్లాం రిలీజియన్లో ఈ బొహ్రా ముస్లిం వాళ్ళు ఇలా ఇతర కమ్యూనిటీ వాళ్ళ కంటే కూడా భిన్నంగా ఉండడానికి కూడా ఇది ఒక కారణమని చెబుతూ ఉంటారు. అయితే ఇంతకీ ఈ బొహ్రా ముస్లిం వాళ్ళు మేము మిగిలిన వాళ్ళకంటే డిఫరెంట్ అని ఎందుకు చెబుతూ ఉంటారు అంటే, సాధారణంగా ముస్లింలను షియా, సున్నీలుగా విభజించబడింది. అది మనకు ముందుగానే తెలుసుకుందాం. మనకు తెలుసు షియా కమ్యూనిటీ నుంచే ఈ బొహ్రా వాళ్ళు వచ్చారు అని. మొహమ్మద్ ప్రవక్త గారి కుమార్తె అయిన ఫాతిమా పేరు నుంచి వచ్చిన ఫాతిమిట్ కాలిమిట్లను వాళ్ళు ఫాలో అవుతారు. ఫాతిమా కొడుకు హుస్సేన్ వంశస్థులను ఫాతిమిట్ ఇమామ్స్ అంటారు. 11వ శతాబ్దంలో వీరి పూర్వీకులు ఉత్తర ఈజిప్ట్ నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడినట్టుగా భావిస్తారు. అయితే ప్రస్తుతం భారతదేశంలో ఈ బొహ్రా ముస్లిం కమ్యూనిటీ జనాభా దాదాపు 20 లక్షల వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, రీసెంట్గా అస్సాం యొక్క లోక్సభ సభ్యుడైన మౌలానా బరుద్దీన్ అజ్మల్ కూడా ఒక ఇంటర్వ్యూలో మా పూర్వీకులు అందరూ కూడా హిందువులే అని ఆయన చెప్పడం చాలా విశేషం. ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు ayodhya ram mandir నిర్మాణానికి విరాళాలుగా ఇచ్చిన కొంతమంది ముస్లింలు ఏం చెబుతున్నారో మనం తెలుసుకుందాం. కాశీ నగరంలోని అఖిల భారత్ సన్ సంస్థ నుండి వచ్చిన ఒక సమాచారం ప్రకారం కాశీ ప్రాంతంలోని 22 ముస్లిం కుటుంబాలు ayodhyaలోని రామమందిర నిర్మాణానికి కొన్ని లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇంకా అక్కడ ముస్లిం కుటుంబంలో ఉన్న హిబ్రా అన్వర్ ఖాన్ అనే ఒక అమ్మాయి చేసిన పని చూస్తే చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ఆమె తన చేతి మీద శ్రీరాముడి టాటూ వేసుకుంది. ఇది వాళ్ళ మతానికి విరుద్ధం అయినప్పటికీ తను శ్రీరాముడి పైన ఉన్న ప్రేమతో ఆ టాటూని తన చేతి పైన వేయించుకోవడం జరిగింది. ఇప్పుడు ఇది వైరల్గా మారిపోయింది. అంతేకాదు, అన్వర్ ఖాన్ అనే అమ్మాయి 11,000 రూపాయలు విరాళంగా ఇచ్చింది. ఇంకా గుజరాత్లోని ఉన్న ఒక ముస్లిం డాక్టర్ కుటుంబం అయిన హమీద్ మన్సూర్ రామమందిరానికి 1,00,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. అంతేకాకుండా జోధ్పూర్కి చెందిన మొహమ్మద్ అబ్దుల్ ఖాదర్ అనే అతను కూడా 1,00,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఇక బీజేపీకి చెందిన ఒక లీడర్ అయితే స్వయంగా తనకు ఉన్న ఆస్తులలోని 2 ఫ్లాట్లను విరాళంగా రామమందిరానికి ఇచ్చివేసి కాషాయ వస్త్రాన్ని ధరించి ప్రార్థనకు వెళ్ళి చాలా సెన్సేషన్ అయితే సృష్టించారు. చూసారు కదండి, వీళ్ళు చాలా డిఫరెంట్ అనడానికి ఇవి మంచి ఉదాహరణలు అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఏమో లోక్సభ మెంబర్ గారు చెప్పినట్టు ముందందరూ హిందువులే, చాలామంది ముస్లిం రాజులు వచ్చి కన్వర్ట్ చేసినప్పుడు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది సనాతన ధర్మాన్ని వీడిపోయి ముస్లింలుగా మారిపోయి ఉండొచ్చు. కాబట్టి వారికి ఇంకా ధర్మం యొక్క విశిష్టత, ధర్మం పైన ఉన్న మమకారము వెళ్ళక వీళ్ళు ఇలా మారిపోయి ఉండవచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. మీ యొక్క ఒపీనియన్ని ఎటువంటి సందేహము లేకోకుండా కింద కమెంట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా దయచేసి కింద కమెంట్ చేయకుండా అస్సలు ఉండకండి. ఒక లైక్ చేసి ఇంకా నలుగురికి షేర్ చేయండి. మా ఛానల్లో వీడియోస్ ఎలా అనిపించాయి అనేది మీ సబ్స్క్రైబ్ రూపంలో, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి మీ యొక్క ఆదరాభిమానాలని మా ఛానల్ పైన చూపించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.